మ్యాచ్ అయ్యా క్లీన్ చేసిన మైదానంలా ఉంది ఇక్కడ.
ఏ ఏ ఏ ఏం చెప్తున్నావయ్యా? అంటే అంటే అసలు అక్కడ శవాలు అవి ఏవి?
తవ్వుకుంటూ పోతే మన తాత ముత్తాతలు దొరుకుతారేమో గానీ మీరు చెప్పిన బాడీస్ ఏం లేవు ఇక్కడ. వేసిన సీలు వేసినట్టే ఉంది. మీడియా లేదు కాబట్టి సరిపోయింది, లేదంటే బకరాలు అయ్యి ఉండేవాళ్ళం. ఈసారి బ్రహ్మ మీద ఏదైనా ప్లాన్ చేస్తే చెవులతో కాకుండా కళ్లతో చూసి చేయండి. రేయ్, వెతికించాలి కానీ పదండి.
ఏ మాదక ద్రవ్యాలు ఈ రాష్ట్రంలోకి రాకూడదనుకున్నాను. వాడు ఏకంగా వాటిని ఇక్కడ తయారు చేయడానికి ధైర్యం చేస్తున్నాడు.
ఏం చేయాలో చెప్పండి అన్న.
రేపే పార్టీ వర్కింగ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయండి.